స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకమైన దేవ, స్తోత్రములు రాజా. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన స్వస్థత విడుదల జరుగునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడునుగాక. ప్రతి చీకటి ఇప్పుడే నజరేయుడైన యేసు రక్తములో విడుదలైపోవాలి. రిబాక షంద రబాబా బాబా రకలబ షియాందో రీమా మా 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 మా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి అంధకార సైతాను క్రియల నుంచి విడుదలైపోవాలి యేసు నామంలో. రీబా బాబా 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 రీబాకా షియాంద రబా బాబా బాబా షకట రబా బాబా బాబా బాబా. Mighty healings, mighty deliverance, mighty healings, mighty deliverance in the Father, in the name of right now, right now, right now. తండ్రి, ఈరోజు ఉదయకాల స్వస్థత ప్రార్థన చేస్తుండగా తండ్రి బలమైన కార్యములు జరుగునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడునుగాక. స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు. మైటీ హోలీ స్పిరిట్. రాబాక షకట రీబా బాబా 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 రకషియాందో రీబా బాబా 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 ఓ రికసియాందో రీబా బాబా బాబా షియాందో రీబా బాబా బాబా షబస్ సబా బాబా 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 బాబా. Thank you, Jesus. Thank you, Master. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Holy Spirit. రబాక షందో రీమా మామా మామా మామా. పరిశుద్ధాత్మ దేవ, గొప్ప సమాధానము, గొప్ప నెమ్మది కలుగునుగాక. రీబా బాబా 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 ఓ రీబా కాషియాందో రీమా మామా మామా మామా. In the mighty Father, Rakana, Sakana, Mande, De, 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 Riba Baba, Shiando, Rima, Mama, Mama, Riba Baba, Shando, Riba Baba, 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 Shabaraba, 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 Ola, Rakala, Raba, Baba, Baba, Raba, Shianda, Rina, Nana, Nana, Sando, Rira, Rako, Rokoto, Shakato, Rima, Mama, Mama, Mama. రీబా కసేయాందో రీబా బాబా. స్వస్థతలు, విడుదలలు అద్భుతంగా జరిగిస్తున్నందుకు వందనాలు పరిశుద్ధాత్మ, వందనాలు, వందనాలు. ఉదయకాల స్వస్థత ప్రార్థనలో అనేక మంది బంధకాలు ఊడగొడుతున్నందుకు వందనాలు. అనేక క్రియలు లయపరుస్తున్నందుకు, అనేక సాతాను పోరాటాలు తొలగిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఎంతోమంది బిడ్డలు తండ్రి స్వస్థత లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఎంతమంది బిడ్డలైతే స్వస్థత కావాలనుకుంటున్నారు, ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత ఇవ్వండి పరిశుద్ధాత్మ. ఎంతమంది బిడ్డలైతే చీకటి శక్తులు, అంధకార శక్తులు వేధిస్తున్నాయి, యేసు నామంలో ప్రతి డీమెన్స్ బ్రేక్ చేస్తున్నాం, ప్రతి సాతాను క్రియలు లయపరుస్తున్నాం. రకాల బాబా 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 ఓ రికాల బాబా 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 ఓ రిబాబా శ్యాందో రుబాబా రకట రకట సకట రబాబా బాబా బాబా. పరిశుద్ధుడా, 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 గొప్ప సమాధానము, గొప్ప నెమ్మది దయచేయండి. ప్రతి చీకటిని తొలగించు, ప్రతి చీకటిని తొలగించు తండ్రి. ఎంతమంది బిడ్డలకైతే గర్భఫలం లేదో గర్భఫలమును ఇచ్చు బహుమానం అన్నావయ్యా. ఆ గర్భాలు తెరవబడునుగాక యేసు నామములో. ఇప్పుడే ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో గర్భఫలమును ఇచ్చే బహుమానం. ఇప్పుడే ప్రతి ఒక్క బిడ్డకు గర్భాలు తెరవబడాలి. ఇప్పుడే ప్రతి ఒక్క బిడ్డల గర్భాలు తెరవబడాలి. ప్రతి ఒక్క బిడ్డలకు తండ్రి ఇన్స్టెంట్ కార్యములు జరుగును గాక, ఇన్స్టెంట్ హీలింగ్స్ జరుగును గాక. రీ బాబా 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 సియాందో రీ బాబా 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 బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you, Jesus. రీ మామ షంద రబ కషకట రబ బాబా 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 రిబ కసియాందో రీ మామ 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 ఓ రేబా కసియాంద రబ బాబా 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 మామ లక్రి బాలా తర దర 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 దర. Thank you, Jesus. Thank you, Master. ఉదయకాల స్వస్థత ప్రార్థనలు ఎంతమంది బిడ్డలైతున్నారో ప్రతి ఒక్కరు మీరు ముట్టండి, తాకండి తండ్రి. అనేక మంది బిడ్డలకు జ్వరము, జలుబు, దగ్గు, కాఫ్, కోల్డ్ నుంచి యేసు క్రీస్తు నామంలో విడుదలైపోవాలి. యేసు నామంలో మీరు పొందిన దెబ్బల వలన, మీ గాయముల ద్వారా తాకండి. ప్రతి ప్రభావాలు నజరేయుడైన క్రీస్తు రక్తములో విడుదలైపోవాలి. రీ బాబా బాబా రిబా కసియాందో రీబా బాబా షకట రీబా బాబా రీబా బాబా షియాందో రీబా బాబా రికట రబా బాబా షియాందో రీమా మామ మామ రేబా కసియాందో రీబా బాబా బాబా. దేవా, గొప్ప కార్యము, గొప్ప సన్నిధి ఇప్పుడే రిలీజ్ చేస్తున్న. Mighty healings, mighty healings, mighty in the Father. రకట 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 షకట రీబా బాబా బాబా. Thank you, Jesus. Thank you, Master. Thank you, Lord. Thank you, Lord. ఎంతమంది బంధకాలలో తండ్రి ఉన్నాయో ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల ఇవ్వండి. స్వస్థత జరిగించు, స్వస్థత జరిగించి. ఎంతమందికి తండ్రి బాడీ పెయిన్స్ ఉన్నాయి, యేసు నామంలో విడుదల, స్వస్థత. ఎంతమందికి బాడీ పెయిన్స్ ఉన్నాయి, యేసు నామంలో విడుదల, స్వస్థత. ఎంతమందికి షుగర్ ఉందో యేసు నామంలో విడుదల, స్వస్థత. ఎంతమందికి బీపీ ఉందో యేసుక్రీస్తు నామంలో విడుదల, స్వస్థత జరుగునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చేయాలి. రీ బాబా సియాంద రా బాబా బాబా. ఎంతమందికి క్యాన్సర్స్ ఉన్న యేసు నామంలో స్వస్థత. ఎంతమందికి క్యాన్సర్ గడ్డలు ఉన్న యేసు నామంలో స్వస్థత. Brain cancer, lungs cancer, breast cancer తండ్రి, ఇంకా తండ్రి ప్రతి ఒక్క క్యాన్సర్ నుంచి, బోన్ క్యాన్సర్ ప్రతిదీ విడుదలవ్వునుగాక యేసు నామంలో. ఎంతమంది బిడ్డలు తండ్రి పారాలసిస్తో బాధపడి ఉన్నారు తండ్రి, పారాలసిస్తో తండ్రి నడవలేని పరిస్థితి, చేయి పడిపోవడం, నోరు పడిపోవడం, బ్రెయిన్ బ్లడ్ క్లాట్ కావడం, ప్రతిదీ యేసు నామంలో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం ప్రతిదీ తొలగించండి పరిశుద్ధాత్మ. ఇప్పుడే ఇన్స్టెంట్ స్వస్థతలు, విడుదలలు జరిగిస్తున్నందుకు వందనాలు. రీబాక చంద రబా బాబా రబాక చందో రీమా మా.
Mighty healings, mighty Father, mighty deliverance. రాబాక శాకట శాకట రబా బాబా బాబా. అగ్నితో నింపయ్యా, అగ్నితో నింపు పరిశుద్ధాత్ముడు తండ్రి. నీ సన్నిధిని ప్రతి ఒక్క బిడ్డల మీదకి తీసుకురాయ్యా. ప్రతి ఒక్కరిని నీ పైన, ప్రతి ఒక్క బిడ్డలకు నీ కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. రేబాక చందు రాబా మామ. ఎంతోమంది బిడ్డలయ్యా శక్తి లేక బలము లేక ఉంటున్నారు. ప్రతి ఒక్క బిడ్డలను శక్తి బలముతో నింపండి పరిశుద్ధాత్మ. అద్భుతం జరిగించండి. రీబాక షియాందు రీబా బాబా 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 మామ. Thank you Jesus, thank you Master, thank you Lord, thank you Lord, thank you Lord. Reema నా తా రా కాట రా బా బా మామ. ఓ రేబాక షకట రకట రకట సకట రబడ రబడ. Thank you Holy Spirit. తండ్రి, ఎంతమంది బిడ్డలకు ట్యూమర్స్ ఉన్న యేసునామంలో ట్యూమర్స్ స్వస్థత జరుగును గాక. ట్యూమర్స్ స్వస్థత ఇవ్వండి, ట్యూమర్స్ స్వస్థత ఇవ్వండి. రీ బాబా బాబా బాబా. ఎంతమంది బిడ్డలకు తండ్రి నీ సన్నిధి లేకుండా నీ అభిషేకము నీ స్వస్థత లేదనుకున్న ప్రతి ఒక్క బిడ్డలను మీరు మారు మనసు కలిగించండి. ఎంతమందికి బిడ్డలకు స్టమక్ పెయిన్ ఉందో యేసు నామములో మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థత. యేసుక్రీస్తు నామంలో మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థత. ఎంతమందికి బిడ్డలకు చేతులు కాళ్ళు తండ్రి నరాల బలహీనత ఎంతమంది బిడ్డలకు యేసు నామంలో మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థత. ఎంతమంది బిడ్డలు పీసీఓడితో ఉన్నారు యేసు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. తండ్రి ఎంతమందికి ట్యూమర్స్తో ఉన్నారు యేసుక్రీస్తు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. తండ్రి ఎంతమంది క్యాన్సర్స్తో ఉన్నారు యేసు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. ఎంతమంది ట్యూమర్స్తో ఉన్నారు యేసు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. ఎంతమందికి తండ్రి నీటి బుడగల సమస్యలు ఉన్నారు యేసు నామంలో విడుదల స్వస్థత. యేసయ్య మీరు పొందిన దెబ్బల వలన మీ గాయముల ద్వారా తాకుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి వ్యతిరేకత కాల్ చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు రాజా, స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. రీబా బాబా రకాలబా షియాందో రీమా మామా మామ రీబా బాబా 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 ఓ రీకట షకట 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 రబా బాబా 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 రబా బాబా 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 రబా బాబా బాబా. ఉదయము నీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నీ స్థితిగతులను మార్చబోతున్నాడు. రీబా బాబా బాబా రీబా కషందో రీమా మామా మామ. దేవా నీ శక్తి అగ్నితో నింపు, అగ్నితో నింపు, అగ్నితో నింపు, అగ్నితో నింపు అయ్యా, అగ్నితో నింపు, అగ్నితో నింపు, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో నింపు. Thank you Jesus, thank you Master, thank you Lord. తండ్రి ఎంతమంది బిడ్డలకైతే విడుదల లేదో, స్వస్థత లేదో ప్రతి ఒక్క బిడ్డలను మీరు మార్చండి పరిశుద్ధాత్మ. ప్రతి ఒక్క బిడ్డలకు మీరు మార్చండి. ఇన్స్టెంట్ దీవెనలు కలిగించండి, ఇన్స్టెంట్ మిరకల్స్ జరిగించండి, ఇన్స్టెంట్ డెలివరెన్స్ అవ్వును గాక యేసు నామములో. పరిశుద్ధాత్మ దేవ నీ బలమైన కార్యములు జరిగించు. రీబా కాత రాబా బాబా బాబా ఓ రాకాల బాబా బాబా బాబా. అగ్ని వాలే, అగ్ని వాలే, అగ్ని వాలే, అగ్ని వాలే, అగ్ని వాలే, అగ్ని వాలే. సంద రీమాన హందో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంతమందికి బ్రెయిన్ ట్యూమర్ ఉందో, ఎంతమందికి తండ్రి ప్రతి ఒక్క ప్రభావం తొలగిపోవాలి యేసునామంలో. ఎంతమందికి స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉందో యేసునామంలో స్పైనల్ కార్డ్ స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమందికి తండ్రి ఇప్పుడే స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉంది, యేసునామంలో స్వస్థత విడుదల కలిగించండి. ఎంతమందికి ప్రభా తండ్రి బ్యాక్ పెయిన్ ఉందో యేసునామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమందికి బిడ్డలకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, యేసునామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ప్రతి ఒక్క బిడ్డలకు కిడ్నీ ప్రాబ్లం నుంచి విడుదల ఇవ్వండి పరిశుద్ధాత్మ. హోలీ స్పిరిట్ తాకండి, మీరు ముట్టండి ఇప్పుడే. ఆ కిడ్నీ ప్రాబ్లం, స్టోన్స్ తండ్రి ఇప్పుడే విడుదల అయిపోవాలి. బ్లాడర్లో ప్రాబ్లమ్స్ ఇప్పుడే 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 ప్రతిదీ తండ్రి సాతాను క్రియలన్నీ ఫెయిల్యూర్ అవ్వును గాక. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో ఒక మెరకలు జరుగును గాక, ఒక అద్భుతం జరుగును గాక. పరిశుద్ధాత్మ దేవ తండ్రి ఇప్పుడే ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి తండ్రి. ఉదయకాల స్వస్థత ప్రార్థనలో వాళ్ళు ఏకీభవిస్తుండగా వాళ్ళ ప్రయాణాలలో తోడుగా ఉండండి. వెళ్తుండగా వస్తుండగా నీ అగ్ని కంచె దేవదూతల కాపుదల మీ కాపుదల ఉంచండి తండ్రి. నీ గొర్రెపిల్ల రక్తం ప్రోక్షిస్తున్నాం ప్రతి ఒక్క బిడ్డలకు. రీబా కషందో రీబా బాబా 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 సంద రాకాట రాబా బాబా. తండ్రి దైవికంగా వారిని ముట్టండి, తాకండి. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఎంతో బాధ వేదనతో దుఃఖంతో ఉన్నారు. రీబాక శాంద రబా బాబా రీబాక సియాందు రిబా బాబా షందు రబా బాబా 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 రకత రబా బాబా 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 సియాందు రూబా బాబా బాబా ఓ రకలబా తెరే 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 పటకటకిటి మండొందురు పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇప్పుడే ఒక్కొక్కరి మీదకి తాకును గాక. Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి ఒక్క రిబ్బు ప్రాబ్లం విడుదల స్వస్థత జరుగును గాక. హోలీ స్పిరిట్తో ప్రతి ఒక్క బిడ్డలు నింపబడుదురు గాక. దేవాని సన్నిధిని ఒక్కొక్కరు తాకుతురు గాక. Mighty healings, mighty deliverance. తండ్రిని బలమైన హస్తం ఒక్కొక్క బిడ్డల మీదకి చాపండి అయ్యా, చాపండి. ఇప్పుడే స్వస్థతలు జరిగించండి, ఇప్పుడే అద్భుతాలు జరిగించండి. స్వస్థత జరుగునుగాక. రీబా కాట రాకాట రాకాట బాట రాకాట శాఖ శాఖ రా బాబా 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 ఓ రీ బాబా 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 షంద రా బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. నీ కృప కలిగిన హస్తము ఇప్పుడే ఇప్పుడే తాకాని పరిశుద్ధాత్మ రా బాబా బాబా. Thank you Jesus, thank you Master, thank you Lord, thank you Lord. తండ్రి దేవాని సన్నిధిని ఇప్పుడే తీసుకురండి. రీ మా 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 మా. Mighty healings, mighty healings, mighty healings, mighty Father, mighty Father, mighty Father. కృప కలిగిన హస్తము, కృప కలిగిన హస్తము, కృప కలిగిన హస్తము, దయ కలిగిన హస్తము. రీ బాబా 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 ఓ రకాల బాబా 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 ఓ రెక్కే రే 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 శరరరా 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 శరరరా.
Mighty healings, deliverance in the Father, deliverance in the name of Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Rabba ba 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 ba. Rabba ba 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 ba. Rabba ba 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 ba. Shakata, rakata, rakata, rakata. ప్రతి which craft break చేస్తున్నాం, ప్రతిది డీమన్స్ బ్రేక్ చేస్తున్నాం, ప్రతి which doctors break చేస్తున్నాం, ప్రతిది బైండ్ చేస్తున్నాం. యేసు రక్తములో విడుదలైపోవును గాక, విడుదలైపోవును గాక. ప్రతి ఒక్కరికి విడుదలైపోవాలి. యేసు నామములో స్వస్థత విడుదల జరుగును గాక. యేసుక్రీస్తు నామములో స్వస్థత విడుదల జరుగును గాక. ప్రతి బంధకాలు ఊడిపోవును గాక. తండ్రి, ఎంతమంది బిడ్డలు డాక్టర్ల దగ్గరికి తిరిగి తిరిగి ఈ రోగము స్వస్థత జరగదు, ఈ రోగము ఇంకా బాగా కాదు అన్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో ఒక బ్రేక్ త్రూ జరిగించండి తండ్రి. ఎంతమంది బిడ్డలకు తండ్రి అనారోగ్య పరిస్థితిలో ఉండి ట్యాబ్లెట్స్ వాడి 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 ఆ ట్యాబ్లెట్స్ వాళ్ళకి ఎఫెక్ట్గా మారుతున్నాయి కావచ్చు. యేసు నామంలో ప్రతిదీ విడుదలైపోవాలి యేసు రక్తంలో. రబక షందు రీబా బాబా రీబక షందు రీమా మా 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 మా. Mighty healings, mighty deliverance in the Father, mighty deliverance in the Father. Re Baba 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 Re Baba Mama Mama. Thank you, Jesus. Thank you, Master. Rabaka Shandu Rima Mama Mama. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇంకా స్వస్థత లేకుంటున్నారు, యేసునామంలో స్వస్థపరచండి. ఎంతమంది బిడ్డలకు మ్యారేజ్లు జరగట్లేదో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలకు మ్యారేజ్లు జరుగునుగాక యేసునామంలో ప్రార్థిస్తుండగాని బలమైన బ్రేక్ త్రూ అవ్వునుగాక తండ్రి. ఎంతమంది బిడ్డలు మ్యారేజ్లకు ఆపి ఉన్నారు, ఆ కట్లు విప్పబడునుగాక యేసునామంలో. ఎంతమంది బిడ్డలు అయ్యా పరిశుద్ధాత్ముడా తండ్రి ఉద్యోగాలు లేవో యేసు నామంలో ఆ ఉద్యోగము దయచేయండి. ఉద్యోగానికి డోర్స్ ఓపెన్ చేయండి. మ్యారేజ్కి ఉద్యోగంకు డోర్స్ ఓపెన్ అవ్వునుగాక. నీ యొక్క బ్రేక్ త్రూ అవ్వునుగాక యేసు నామంలో. ఒక బలమైన శక్తి ఇప్పుడే ఆ బిడ్డల మీదకి పని చేయునుగాక. ఓ రకాల రబా బాబా బాబా ఓ రీబా బాబా సియాంద రబా బాబా బాబా బాబా. ఎంతమంది బిడ్డలకు మ్యారేజ్కి తండ్రి ఉద్యోగానికి ఎన్ని రోజులైతే లేట్ అవుతుందో, ఆలస్యమైంది ఉన్నాయి లేనట్టుగా మార్చే నువ్వు గొప్ప దేవుడవయ్యా, గొప్ప కార్యాలు చేసే దేవుడవయ్యా. ఊహించు వాటికంటే అత్యధికంగా దేవా నువ్వు కార్యాలు చేసే దేవుడవయ్యా పరిశుద్ధాత్మన. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇంకా అప్పుల సమస్యలో ఉన్నారు, అప్పుల సమస్యల నుంచి విడుదలివ్వండి. ఆ అప్పు అనేది నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి. అప్పును బ్రేక్ చేయండి తండ్రి. ఎంతమంది loans, debit cards, credit cards తీసుకొని ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డలకు దేవా డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ నుంచి విడుదలివ్వండి, విడుదలివ్వండి. రీ బాబా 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 రికట శకట. ఎంతమంది హౌస్ లోను తండ్రి తండ్రి ఇంకా పర్సనల్స్ లోన్స్ తీసుకొని కట్టలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకు విడుదల ఇవ్వండి. సమాధానము నీ కార్యములు జరుగును గాక. పరిశుద్ధాత్మ దేవ గొప్ప సమాధానము తీసుకురండి. రీ బాబా బాబా ఓ రీకట శకట రబా బాబా. పరిశుద్ధాత్మ దేవ నీ బలంగా కార్యములు జరిగించు, బలంగా అద్భుతాలు జరిగించు, బలంగా చీకటిని పారదోయి పరిశుద్ధాత్మ దేవ. రీబాక షందో రబా బాబా రీబాక తరబా బాబా. ఎంతమందికి వ్యసనాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, ఎంతమందికి ల్యాండ్ సమస్యలు నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి. ఇన్స్టెంట్ తండ్రి ల్యాండ్ సమస్యలు ఇన్స్టెంట్ విడుదల అవ్వునుగాక, ఇన్స్టెంట్ బ్రేక్ త్రూ అవ్వునుగాక. రీ బాబా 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 రీబాకా సియాంద రా బాబా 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 ఓ రకత రకట శకట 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 సబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మదేవ బలంగా కార్యములు జరిగించు, బలంగా కార్యములు జరిగించు, అద్భుతం జరిగించు, అద్భుతం జరిగించు. రీ బాబా బాబా బాబా. గొప్ప సన్నిధిని తీసుకురా తండ్రి. ఎంతమంది మాంత్రిక చీకటి శక్తులతో బాధపడుతున్నారు, ఆ బిడ్డల మీద ఎలాంటి బంధకాలు, ఎలాంటి చీకటి బాణమతి శక్తులునే అవన్నీ లయపరచబడాలి. అంధకార శక్తులన్నీ లయపరచబడాలి. ఆ బిడ్డలు ఎదగకుండా ఆశీర్వదించబడకుండా చేస్తున్న ప్రతి ఈవిల్స్ నజరేయుడైన క్రీస్తు రక్తములో విడుదలైపోను గాక, విడుదలైపోను గాక. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి ఎంతమంది బిడ్డలకు పరిస్థితులు బాగాలేవు, ఇల్లు లేదు తండ్రి, తండ్రి అదేవిధంగా తండ్రి ల్యాండ్ సమస్యల కాడ గొడవలు, ఇబ్బందులు, వ్యతిరేకత తొలగిపోవాలి యేసు నామములో. యేసు నామములో ప్రతి ల్యాండ్ సమస్యలు తొలగిపోవును గాక. రీబాక షందా రాబా బాబా ఓ రకాల బాబా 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 ఓ రకాత రాబా బాబా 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 ఓ రీబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ నీ శక్తి ద్వారా జరుగునుగాక. పరిశుద్ధాత్మ దేవ నీ బలమైన అగ్ని ద్వారా జరుగునుగాక. Thank you Jesus, thank you Jesus, thank you Lord. అంధకార సైతాన్ క్రియలు, శక్తులు ఇప్పుడే విడుదలైపోవాలి యేసు నామంలో. యేసు నామంలో విడుదల, విడుదల, విడుదల. కుటుంబంలో ఉన్న శోధన, కుటుంబంలో ఉన్న కట్లు విప్పబడునుగాక యేసుక్రీస్తు నామంలో విప్పబడునుగాక. ఎంతమంది బిడ్డలకు తండ్రి వ్యసనాలతో రోగాలతో ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డలు విడుదలివ్వండి, విడుదలివ్వండి యేసు నామంలో. వ్యసనము, రోగము ప్రతిదీ విడుదల, స్వస్థత జరుగును గాక తండ్రి. ఆ వ్యసనంలో ఇప్పుడు తాగుడు నుంచి విడుదలివ్వండి, తాగుడు నుంచి విడుదలివ్వండి, జూదం నుంచి విడుదలివ్వండి యేసు నామంలో. అదేవిధంగా ఆల్కహాల్ అడిక్షన్ నుంచి విడుదలివ్వండి, డ్రగ్స్ నుంచి విడుదలివ్వండి యేసు నామంలో. ఎంతమంది బిడ్డలు తండ్రి సినిమాలు, సీరియల్స్కు బానిస అయిపోయి ఉన్నారు, యేసు నామంలో బానిస అయిపోయిందంతా సినిమా సీరియల్స్ అంతా విడుదలవ్వునుగాక. రీబాక సియంద రబాబాబా. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ అని బలమైన బ్రేక్ త్రూ జరిగించు, బలమైన కార్యములు జరిగించు. రీబాక షకట రకట షకట రబా బాబా బాబా బాబా. Thank you Jesus, thank you Lord. రాబా కాట రీబా బాబా షకట రీమా మామ రేకట షకట రీబా బాబా బాబా. Holy Spirit, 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 Holy Spirit. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord. నీ కృప ద్వారా లైవ్ జరుగుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. రిబా కాసియాందో రూబా మా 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 మా. మైటీ హీలింగ్స్, మైటీ డెలివరెన్స్ ఇస్తున్నందుకు, ఎంతమంది భార్య భర్తలు విడిపోయి ఉన్నారో వారిని మీరు మరలా కలుపుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతిదీ డెలివరెన్స్ చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. ప్రతి చీకటిని పారదోస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఆ విడిపోయిన భార్య భర్తల మధ్యలో సమాధానము కలుగునుగాక. ఒక సమాధానపరిచే ఏంజల్ దిగి వచ్చునుగాక. రాబాక రాబాక రాబా బాబా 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 రీ బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ అగ్నితో నింపాను, దేవాని సన్నిధితో నింపాను. రీ మా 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 మా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. తండ్రి, ఇప్పుడు గొప్ప కార్యములు, గొప్ప అద్భుతములు జరుగునుగాక, గొప్ప సమాధానం తండ్రి. లైవ్ చూస్తుండగా మిరాకిల్స్, అద్భుతాలు జరుగునుగాక తండ్రి. ఎంతమంది అయితే గర్భాలు కోల్పోయి ఉన్నారో ఆ గర్భఫలం మీరిచ్చు బహుమానం అన్నారే, ఆ గర్భాలు తెరవబడునుగాక యేసు నామములో. ఇన్స్టెంట్గా జ్వరం, ఇన్స్టెంట్ స్వస్థత, ఇన్స్టెంట్ హీలింగ్స్ తండ్రి. అదేవిధంగా పారాలసిస్ ఇన్స్టెంట్ స్వస్థతలు జరిగించండి. కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీ స్టోన్స్ యేసు నామంలో విడుదల కలిగించు. యేసు రక్తంలో ప్రతిదీ విడుదలైపోవును గాక. యేసయ్య, నీ శక్తి ద్వారా, నీ శక్తి ద్వారా ఒక అద్భుతం జరిగించు పరిశుద్ధాత్మ దేవ. ఈ కల్వరి మిరకిల్ పరిచర్యకి ఏమేమైతే రావాలో ప్రతిది వచ్చును గాక, ప్రతిది విరగొట్టబడును గాక. చాతబడి మాంత్రిక వ్యతిరేకత కొట్టివేయండి. పరిచర్యకు లేస్తున్న విరుద్ధంగా పనిచేస్తున్న దృష్ట చీకటి మేఘములు కాల్చేయండి. రీ బాబా అనేక ఆత్మలను తీసుకురండి. అనేక డోర్స్ శాఖోపశాఖలుగా మీరు ఓపెన్ చేస్తున్నందుకు వందనాలు. అనేక తండ్రి చోట్లకు తీసుకెళ్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు. రీబాట రాకాట సాకాట రాబాడ రాకట లీబ్రకతో రూకోటో సేబా బాబా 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 ఓ రీబా బాబా. ఈ పరిచర్య విస్తరించబడును గాక, ఆశీర్వాదంతో లేచును గాక తండ్రి. తండ్రి, మీ ముగ్గురం బలంగా ఎక్కడికి వెళ్ళినా బలంగా వాడుకుంటున్నందుకు వందనాలు పరిశుద్ధాత్మడ. అనేక చోట్ల ఇవాంజలిస్ట్గా తీసుకెళ్ళి తండ్రి బలమైన అభిషేకంతో వాడుకుని ఇంకా డోర్స్ ఓపెన్ అవ్వును గాక. ఇంకా అనేక ప్రజల బంధకాలు ఊడిపోవును గాక. లైవ్లో ప్రతి ఒక్కరు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడలకు విడుదల కలిగించండి పరిశుద్ధాత్మ. ఆర్థిక ద్వారాలు తెరవండి పరిశుద్ధాత్మ. ఆర్థిక వనరులు విప్పండి పరిశుద్ధాత్మ. తండ్రి, ఈ పరిచర్యకు ఆర్థిక ద్వారాలు తెరవబడాలి, ఆర్థిక వనరులు విప్పబడాలి.
అనేక మంది బిడ్డలు స్పాన్సర్స్ చేసే బిడ్డలు లేచుదురుగాక. ఓ రీబాకా షంద రబా బాబా బాబా. తండ్రి, ప్రతి ఆంధ్ర తెలంగాణలో పరిచర్య తండ్రి, రాజులు అధికారులు కోసం ప్రార్థిస్తున్న మంచి పరిపాలన చేయాలి తండ్రి. ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి చీకటి గొడవలు, ఇబ్బందులు లేకుండా తండ్రి ప్రతిదీ ఆగిపోవును గాక. ఎక్కడైతే ఆమాన్ లేస్తున్నాడో ఆమాన్ ఉరికంబం ఎక్కును గాక. స్తోత్రం పరిశుద్ధాత్మ. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. తండ్రి, ఎక్కడైతే పరిచర్యలు జరగద్దని అనేక సేవకులు క్రిందికి పోయి ఉన్నారు, వాళ్ళ పరిచర్యలు కూడా లేవనెత్తండి, ఆశీర్వదించండి, కృపచూపు, ధైర్యపరచు. రీ బాబా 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 రేకేనే మా మా మా. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన కార్యములు జరిగిస్తున్నందుకు వందనాలు. ఇప్పుడే ఆత్మతో ఒక్కొక్క బిడ్డలను మీరు నింపుతున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అనేకులు విడుదల పొందుకుంటున్నందుకు వందనాలు. ప్రతిరోజు ఉదయకాల స్వస్థత ప్రార్థనను తండ్రి లైవ్ జరగకుండా ఆపుతున్న దుష్ట కార్యకలాపాలు నజరేయుడైన క్రీస్తు రక్తంలో దాన్ని బ్రేక్ చేస్తున్నాం, దాన్ని బైండ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఇంకా అనేక చోట్లకు పరిచర్య వెళ్ళును గాక, వెళ్ళును గాక, తాకును గాక తండ్రి. లైవ్లో అందరూ చూద్దురుగాక తండ్రి. ఇప్పుడే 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 పరిశుద్ధాత్మదేవ చూస్తుండగానే వాళ్లకు స్వస్థత విడుదల జరగండి. ఇప్పుడే పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఆ తాకిడి లైవ్లో మాట వాక్కును వినగానే స్వస్థతలు జరిగిస్తున్నందుకు వందనాలు, వందనాలు పరిశుద్ధాత్మ. ఓ రకాల బాబా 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 బాబా. Mighty healings, mighty deliverance in the Father. తండ్రి, ఇప్పుడే ప్రతి బిడ్డను మీరు స్వస్థపరిచినందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు ఉదయం కలుసుకుందాం. దేవుని కృప ద్వారా దేవుని సన్నిధి ఒక్కొక్క బిడ్డల మీదకి తాకిందని మేము నమ్ముచున్నాం. ప్రతి ఒక్కరిని దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నాడు. ఉదయం లైవ్ చూస్తుండగానే మీకు తెలియకుండా అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు జరుగుతాయి. ఖచ్చితంగా మీరు ఏకీభవించండి. ఇంకా అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు జాయిన్ కాండి. దేవుని యొక్క కృప మిమ్మల్ని ఆవరిస్తుంది, స్వస్థత విడుదల జరుగుతుంది. మీ అప్పు సమస్య కావచ్చు, బలహీనతలు కావచ్చు, ల్యాండ్ సమస్యలు కావచ్చు, భార్యాభర్తలు విడిపోయిన సమస్యలు కావచ్చు, ప్రతిదీ దేవుడు సమాధానపరుస్తాడు. దేవుని గొప్ప సన్నిధి ఇస్తాడు. దేవుని కార్యములు జరుగుతాయి. Praise Lord. God bless you. Amen, amen.